Hi friends, welcome back to my channel. ఈరోజైతే ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తానమాట. ఇది చాలా బాగుంటుంది వ్లాగ్ అయితే, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. నేను నా ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక ఊరైతే వెళ్తున్నాం అనమాట. అందరం బయలుదేరాం మేము. అక్కడికి వెళ్ళాలంటే ఒక 1.5 hour time అయితే పడుతుందండి. 2 బస్సులు అయితే మారి వెళ్ళాలి. మేమందరం కూడా చక్కగా రెడీ అయిపోయి మార్నింగ్ 8, 8:30 కల్లా బస్ స్టాండ్కి అయితే వచ్చేస్తామండి. వచ్చి చక్కగా బస్సు అయితే ఎక్కేస్తాం అనమాట. బస్సు ఎక్కడంలో ఉన్న మజా బస్సు ఎక్కిన వాళ్ళకి కానీ ఎవరికీ తెలియదు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్తో అందరితో కలిసి వెళ్తుంటే కనుక చాలా హ్యాపీగా అనిపిస్తుందండి నాకు. మా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా జోవియల్గా చాలా ఇదిగా ఉంటారన్నమాట. అందుకు మేము అందరం ఎక్కడికి వెళ్ళినా చక్కగా కలిసే వెళ్తూ ఉంటాము. మేము ఒక దేవస్థానానికి అయితే వెళ్తున్నామండి. ఆ గుడి చాలా ఫేమస్ టెంపుల్. కర్ణాటకలో ఉన్న వాళ్ళకి ఆ టెంపుల్ మీకు ఎవరికైనా తెలుసో లేదో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. ఆ ఊరేంటి, ఆ టెంపుల్ పేరేంటనేది మీకు చెప్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో అయితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఇప్పుడు కొత్తగా హైప్ అనే ఒక ఆప్షన్ అయితే వచ్చిందండి. మన లైక్ కొట్టే ప్లేస్లోనే కొద్దిగా స్క్రోల్ చేస్తే సైడ్కి హైప్ అని వస్తుంది. హైప్ మీద కనుక మీరు టచ్ చేశారంటే అక్కడ పాయింట్స్ ఉంటాయండి. మీరు ఎన్ని పాయింట్స్ అయితే ఈ వీడియోకి ఇవ్వాలనుకుంటున్నారో అన్ని పాయింట్స్ కూడా మీరు అక్కడ టచ్ చేశారంటే నాకు పాయింట్స్ అయితే వస్తాయి. మీరు అలా ఇవ్వడం వల్ల నా ఛానల్కి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. మరి కొంతమందికి ఈ వీడియోస్ అయితే రీచ్ అవుతాయి అనమాట. ఇక్కడైతే బస్సు అయితే ఆగిందండి. చూసారా, మేమైతే అలా గ్రూప్ లాగా ఎక్కేసాం. ఇక్కడ వాళ్ళు కూడా గ్రూప్ లాగా మాకన్నా ఎక్కువ మంది అయితే బస్సు ఎక్కేసారు. ఎక్కిన తర్వాత మేము అనుకుంటున్నాం వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటని అయితే అనుకుంటున్నాం. కానీ వాళ్ళు కూడా మేము వెళ్ళే దేవస్థానానికి వాళ్ళు కూడా సేమ్ అక్కడికే వస్తున్నారు. వాళ్ళందరూ ఫ్రెండ్స్ అయి ఉంటారు, చుట్టాలు అందరూ కలిసి వస్తూ ఉంటారు కదా ఆడవాళ్ళందరూ, అలా అయితే అయ్యి ఉండొచ్చు. వాళ్ళు కూడా చక్కగా బస్సు అయితే ఎక్కారండి. మా ఊరు నుంచి అక్కడికి వెళ్ళాలంటే మధ్యలో చాలా పొలాలు అయితే ఉంటాయి, చాలా గ్రీనరీగా అయితే ఉంటుంది. చూడడానికి అయితే కనుక రెండు కళ్ళు సరిపోవు. విలేజ్లో ఉండే వాళ్ళకైతే ఇది కొద్దిగా అలవాటే ఉంటుంది, కానీ సిటీలో ఉండే వాళ్ళకి చూడడానికి చాలా బాగా అనిపిస్తుందండి. వీడియోస్ కానీ ఫొటోస్ కానీ మంచిగా వస్తాయన్నమాట. ఇవన్నీ మాగాణీలు అంటే వరిచేలు మీ అందరికీ తెలిసిందే. నాట్లు ఏదైతే అయ్యాయి. ఓకే, మనం హైప్ గురించి అయితే మాట్లాడుకుంటాం కదా. హైప్ అనే ఆప్షన్ అయితే కొత్తగా వచ్చిందండి. మీరు లైక్తో పాటు హైప్ కూడా ఇవ్వచ్చు. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక హైప్ అయితే ఇచ్చేయండి. మీరు హైప్ అనేది వీక్లో 3 టైమ్సే ఇవ్వగలరండి, ఎవరికి ఇచ్చినా సరే. వీక్ మొత్తం అయితే ఇవ్వలేరు. మరొకటి చెప్పాలనుకుంటున్నాను నేను, ఏంటక్క మీ వీడియోస్ అన్నీ ఇంగ్లీష్లో వస్తున్నాయి, షార్ట్ వీడియోస్ కానీ లాంగ్ వీడియోస్ కానీ ఇంగ్లీష్లో వస్తున్నాయని అందరూ అడుగుతున్నారు. అది నా మిస్టేక్ కదండి, యూట్యూబే ఇంగ్లీష్లో కూడా ఇస్తుందన్నమాట అలాగే వాయిస్. మీరు కనుక తెలుగులో కనుక చూడాలంటే ఇంగ్లీష్ అర్థం అవ్వకపోతే కనుక ఎలా తెలుగులో చూడి ఎలా మార్చుకోవాలనేది నేను చెప్తాను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా. మీరే అది సెట్ చేసుకోవాలండి. అక్కడ తెలుగు కావాలా ఇంగ్లీష్ కావాలా అని అయితే మా ఒక ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. దాంట్లో తెలుగు అని మీరు సెట్ చేసుకుంటే మీకు తెలుగులో అయితే వీడియోస్ వస్తాయి. చాలామంది అంటున్నారు ఏంటక్క ఈ మధ్యన ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాం అంటున్నారు. లేదండి, ఇంగ్లీష్ కాదు, నేను తెలుగులోనే పెడుతున్నాను. అలాగే మనం పెట్టిన టైటిల్ కూడా తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగైతే నేను ఎక్కువగా పెడుతూ ఉంటాను. కానీ ఆ టైటిల్ కూడా ఇంగ్లీష్లోనే వస్తుంది.
అది నా సైడ్ ఫాల్ట్ అయితే కదండి, యూట్యూబ్ అలా సెట్ చేసింది అనమాట. అంటే ఇంగ్లీష్ చూసే వాళ్ళకి కూడా అర్థమయ్యేలాగా వాళ్ళకి కూడా అలా అయితే మాత్రం సెట్ చేసింది. ఎవరన్నా ఒక వీడియో ఉంటే అయితే తెలుగులో చూడొచ్చు, లేదంటే ఇంగ్లీష్లో చూడొచ్చు, ఏదైనా సరే మార్చుకోవచ్చు. ఇక్కడ కూడా బస్సు అయితే ఆగిందండి. చూసారా, నేను ఇలా మాటల్లో ఉండగానే మంచి మంచి పొలాలు, మంచి మంచి సీనరీలు వెళ్ళిపోతుంది. ఇదైతే నీ పాలుది ఫ్యాక్టరీ అంటే అటువంటి చిన్నది ఏదో అనుకుంటారని నాకు కూడా పూర్తిగా తెలియదు అది. అదైతే అక్కడ ఉందన్నమాట. గుడులు మాత్రం చాలా ఫుల్గా ఉన్నాయి. ఈ వీడియో అయితే కొద్దిగా లేట్గా పెడుతున్నాను. కాలువ నీళ్ళు చూసారు ఎంత ఫుల్గా వచ్చేస్తుంది. కొత్త నీరు కదా, ఎర్రగా వచ్చేస్తుంది. వర్షాలు కూడా ఎక్కువ పడుతున్నాయి. ఇక్కడ దేవుడిని ఊరేగింపు కింద అయితే తీసుకుని వెళ్తున్నారండి. మేము గుడికి వెళ్ళిన రోజు చాలా మంచి రోజు. నేను వీడియో కొద్దిగా లేట్గా అయితే పెడుతున్నాను అనమాట. చూసారా, అందరు ఆడవాళ్ళు ఎంత చక్కగా ముస్తాబోయి అయితే వెళ్తున్నారు. నేను వీడియో కొద్దిగా లేట్గా పెడుతున్నానండి. ఇది శ్రావణ మాసంలో తీసిన వీడియో అండి. మూడో శనివారం ఎప్పుడో కానీ మేము గుడికి అయితే వెళ్ళామన్నమాట. ఆ రోజు ఇంట్లో శనివారం పూజ అది చేసుకుని గుడికైతే బయలుదేరి వెళ్ళామండి మేము. ఆ గుడి ఏంటంటే కంప్లీకి దగ్గరలో అయితే ఉంటుందండి. కంప్లీకి వసపేటకి మధ్యలో ఈ గుడి అయితే ఉంటుంది. కంప్లీ టు వసపేట రూట్లో అయితే ఉంటుందండి. ఆ గుడి పేరు ఏంటంటే, ఊరి పేరు చెప్తాను ఫస్ట్ మీకు. బుక్కసాగర్ అండి ఊరి పేరు. బుక్కసాగరలో 7 తలల సర్పం అంటే నాగేంద్రుడి గుడి ఉంటుందండి. 7 తలలతో అయితే ఉంటారనమాట. చాలా ఫేమస్ టెంపుల్ అండి. టెంపుల్ అయితే కొద్దిగా చిన్నగా ఉంది కానీ చాలా ఫేమస్ టెంపుల్. అక్కడికి అసలు ఎంతమంది వచ్చి ఎన్ని మొక్కులు తీర్చుకుంటారో మీరే చూసేయండి. ఇక్కడైతే కంప్లీలో బస్ దిగి మళ్ళీ వేరే బస్ అయితే ఎక్కాలి మేము. ఫ్రూట్స్ అవి కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి ఇక్కడ. కంప్లీ గురించి తెలిసిన వాళ్ళు ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. కొత్తగా నా సబ్స్క్రైబర్స్ ఎవరన్నా చూస్తుంటే తెలియని వాళ్ళు ఉంటారో వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి. ఇది కంప్లీలో ఫ్రూట్స్ అవి ఉంటాయి కదా, గుడికి తీసుకెళ్ళడానికి ఫ్రూట్స్ అవి కొనుక్కోవడానికి ఇక్కడైతే దిగాము. కొబ్బరికాయలు, ఫ్రూట్స్ అవన్నీ ఉంటాయన్నమాట. అవన్నీ తీసుకుని అయితే మళ్ళీ వేరొక బస్సు అయితే ఎక్కాలండి. సీతాఫలాలు కూడా వచ్చేసింది, చాలా బాగున్నాయి సీతాఫలాలు. ఇక్కడ ఒక కోతి చూసారా, మొక్కజొన్న కండి తీసుకుని వెళ్ళి అక్కడ పైన కూర్చొని చక్కగా తింటుంది. ఈ లోపల మేము కూడా కొనుక్కుందాం అనుకున్నాం, కానీ దేవస్థానానికి వెళ్తున్నాం కదా, దర్శనానికి వెళ్తున్నాం కదా, వచ్చిన తర్వాత తిందాం, వెళ్ళేటప్పుడు ఎందుకు అని అయితే మాత్రం మేము తీసుకోలేదు. కానీ వచ్చేటప్పుడు తీసుకోవడానికి కుదరలేదు. ఎలా కుదరలేదో కూడా చెప్తాను. కంప్లీ తెలిసిన వాళ్ళకైతే ఇది కంప్లీ. ఇక్కడైతే దిగామండి మేము బస్సు దిగి ఇక్కడైతే వేరే బస్సు అయితే ఎక్కాము. మా ఫ్రెండ్స్ అందరు కూడా లాస్ట్లో ఒక సీట్ దొరికిందండి, ఎప్పుడు దొరకలేదు. ఫస్ట్ టైం అని మేము అందరం కూర్చున్నాము. భలే హ్యాపీగా అనిపించింది. రోడ్లు చాలా బాగున్నాయి. మొత్తం అందరికీ ఫోటోతో పాటు వీడియో కూడా తీసాను అనమాట. కానీ ఒక చోట గుంతలు ఉన్నాయండి, ఎత్తు మాత్రం కింద పడేసింది, ఉయ్యాలు ఊపేసింది అనమాట కొంచెం దూరం. కానీ మిగిలిన రోడ్డు అంతా చాలా బాగుంది. కంప్లీలో ఇక్కడ చెరువు అండి ఇది. ఇలా వసపేట రోడ్డు అనమాట. వసపేటకి అయితే వెళ్ళాలి. వసపేట నుంచి అటు నుంచి రావచ్చండి, కంప్లీ నుంచి ఇటు నుంచి వెళ్ళొచ్చు అనమాట. ఆ గుడికి అయితే మాత్రం చాలా ఫేమస్ టెంపుల్. చాలా బాగా అనిపించింది. గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత మనసు చాలా ప్రశాంతంగా హాయిగా కూడా అనిపించిందండి. అప్పుడప్పుడు ఆడవాళ్ళు కూడా ఇలా గుళ్ళకని, ట్రిప్పులకని, లేదంటే ఎక్కడికైనా బయటకని వెళ్తూ ఉండాలండి. ఎప్పుడు ఇంటికి అంకితం అయిపోతున్నాం అని అయితే మాత్రం అనిపిస్తుంది. ఏంటి దేనికోసం మనం ఎలాగే ఉండిపోతున్నాం అన్న ఫీల్ రాకుండా ఉండాలంటే అప్పుడప్పుడు మనం మన ఫ్రెండ్స్తో కలిసి చక్కగా బయటికి వెళ్ళొస్తే మళ్ళీ వేరే చోటుకి వెళ్ళే వరకు ఈ తీపి గుర్తులు నెమరు వేసుకుంటూ ఇంటికాడ హాయిగా గడిపేయచ్చు మనం. ఇక్కడ కర్ణాటకలో ఎక్కువగా ఇటువంటి కొండలు అవి ఎక్కువగా ఉంటాయండి. చూడడానికి చాలా దగ్గరగా ఉంది, ఈజీగా ఎక్కేయచ్చు అని మనం అనుకుంటాం. కానీ ఆ కొండ ఎక్కాలంటే మాత్రం బోల్డ్ దూరంగా ఉంటుంది మనకి. అది ఎక్కాలంటే కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది. మేమైతే ఇక్కడ బస్సు అయితే దిగేసండి నడుచుకుంటూ వెళ్తున్నాం. అక్కడ ఆటోస్ ఉన్నాయి, ఆటో ఎక్కొచ్చు. కానీ మేము ఏం చేసామంటే ప్రతిరోజు ఈవినింగ్ మేము అందరం కూడా వాకింగ్కి వెళ్తామన్న విషయం మీకు తెలిసే అని అనుకుంటున్నాను నేను. ప్రతిరోజు ఈవినింగ్ మా ఫ్రెండ్స్ అందరం కలిపి వాకింగ్కి వెళ్ళి 3 కిలోమీటర్ల దూరం అయితే నడుస్తాము. ఈ రోజు ఇంటికి వెళ్ళిన తర్వాత వాకింగ్కి ఎలా వెళ్ళాం కదా, చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోదాం, ఏముంది దగ్గరే కదా అనుకుంటూ వెళ్ళామండి. కానీ కొద్దిగా చెప్పాలంటే 1 కిలోమీటర్న్నర దూరం అయితే ఉంది, 3 కిలోమీటర్లు లేదు. కానీ చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోయాం, కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళాం కదా. చల్లగా ఉందండి వాతావరణం, ఎండ కూడా లేదు. ఇలా గుడికి వెళ్తుంటే దారిలోనే మేము కొబ్బరికాయలు అలాగే ఆవు పాలు ప్యాకెట్స్ కూడా తీసుకున్నామండి. కొంతమంది అయితే ఆవు పాలు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నారు. వర్షానికి చూసారు ఇక్కడ ఆంజనేయ స్వామి గుడిలోకి వెళ్ళడానికి కూడా లేదు. ఇలా రోడ్డు అయితే క్రాస్ చేసి అక్కడ ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఆర్చ్ దగ్గర నుంచి అలా లోపలికి అయితే వెళ్ళాలి. అందరూ ముందుంటారు, నేనే వెనుకుంటాను. ఎందుకంటే నేను వీడియోస్ తీసుకుంటూ వెళ్తూ ఉంటాను, వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. దానికోసం నేను కొద్దిగా వెనకాలని అందరినీ షూట్ చేస్తూ ఉంటానండి. ఈ ఆర్చ్లోంచి అయితే లోపలికైతే వెళ్ళాలన్నమాట. అక్కడి నుంచి లోపలికి వెళ్తే గుడి అయితే వచ్చేస్తుంది. మరీ నడవలేనంత దూరం కాదు, అలా నడిచేంత దగ్గరే కాదు. ఇక్కడ 7 సర్పాలు ఉన్నాయి కదా, పైన 7 తలలతో ఉన్న నాగేంద్రుడు అనమాట. అటుపక్క ఇటుపక్క చక్కగా బసవన్నలు అయితే పెట్టారు. అలాగే పైన ఆర్చ్ పైన అయితే మాత్రం ప్రతిమ రూపం అయితే ఉంది. ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాం. నేను వీడియో తీస్తున్నాను కానీ గుంతలో వాటరు, నాకు నేను పడిపోతానని భయం కన్నా ఫోన్ ఎక్కడ పడిపోతుందని భయం ఎక్కువగా ఉంటుందండి. ఇక్కడైతే మేము ఒక ఫోటో కోసం పోజిస్తూ నిలబడ్డాం. కానీ పనిలో పని ఫోటోతో పాటు వీడియో కూడా తీసేసింది. ఇంక వీడియో కూడా పెట్టేశాను అనమాట. బ్యాక్ సైడ్ పొలాలు అయ్యి ఉండడం వల్ల గ్రీనరీగా ఉండి పిక్స్ అయితే మాత్రం మస్తు వచ్చినాయండి, చాలా బాగా వచ్చినాయి. ఇక్కడ వరిచేల దగ్గర లైన్గా కొబ్బరి చెట్లు అయితే ఉన్నాయి. ఈ కొబ్బరి చెట్లు చూస్తుంటే మీకు ఏమీ అనిపించట్లేదా? మాకైతే ఒకటి అనిపించింది. ఏ కొబ్బరి చెట్టు కూడా లైన్గా అయితే లేదండి, రెండు అటు ఇటు జిగ్జాగ్ ప్యాటర్న్లు అయితే ఉన్నాయి. అందుకు అది కూడా షూట్ చేశాను. గుడి దగ్గరికి అయితే వచ్చేసాము నడుచుకుంటూను. ఇదంతా గుడి దగ్గర కూడా పొలాలు, చుట్టూ కొండలు ఉంటాయండి. ఇక్కడ షెడ్ ఉంది కదా ఆర్చ్ లాగా, ఇక్కడ నుంచి అదే గుడి అండి. ఇక్కడ కార్ల మీద కూడా చాలామంది వచ్చి అసలు భక్తులు ఎంతమంది వస్తున్నారంటే ఒక్కొక్క రోజు అయితే చాలా రష్గా ఉంటుందంట. మేము వెళ్ళిన రోజు అయితే మాత్రం మరీ అంత ఎక్కువ రష్గా లేదు, కొద్దిగా పర్లేదు అని అయితే అనిపించింది. చుట్టూ పరిసరాలు అయితే మాత్రం ఇలా ఉంటాయండి.
చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇక్కడ నుంచి అయితే మనం లోపలికైతే వెళ్ళి నాగేంద్రుని దర్శనం చేసుకుని వచ్చేద్దాం. ఎక్కడైతే కార్తీక మాసంలో అయితేనే మనం పుట్టలో పాలు పోస్తాం కదా, వీళ్ళైతే శ్రావణ మాసంలో పుట్టకు పాలు పోస్తారండి. నాగప్పలకి పాలు పోసామని శ్రావణ మాసంలో పోస్తారు. అందుకు శ్రావణంలో ఈ టెంపుల్స్ అన్నీ చాలా రష్గా అయితే ఉంటాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కుని అయితే గుడిలోకి వెళ్తూ ఉంటాం కదా, అలాగే ట్యాప్స్ అయితే ఉన్నాయండి రెండు, కాళ్ళు అయితే కడుక్కుంటున్నారు. నేనైతే ఈ లోపల చిన్నగా క్లిప్పింగ్స్ అయితే షూట్ చేస్తున్నాను. ఇటువంటి చోట్లకి వెళ్ళేటప్పుడు మనకు షూట్ చేసే వాళ్ళు ఒకళ్ళు ఉంటే కనుక వీడియోస్ చాలా బాగా వస్తాయండి. కానీ నేనే షూట్ చేసుకోవడం వల్ల కొద్ది కొద్దిగా చిన్న చిన్న బిట్సే తీస్తూ ఉంటాను. మనం ఇక్కడ టికెట్ అయితే తీసుకున్న తర్వాత కొబ్బరికాయలు అయితే ఇక్కడ కొట్టించుకోవాలి. టికెట్ కాస్ట్ అయితే ఎంతో ఎక్కువ ఏం కాదులేండి, ఓన్లీ 2 రూపీస్ అయితే తీసుకున్నారు. 2 కాయలు ఉంటే 4, ఒకటే ఉంటే 2 రూపీస్ అయితే తీసుకున్నారు. మా ఫ్రెండ్స్ అందరు కూడా కొబ్బరికాయలు అయితే కొట్టించేసుకున్నారు. నేనైతే లాస్ట్లో అందరినీ షూట్ చేసిన తర్వాత లాస్ట్లో నేను కూడా కొట్టించేసుకుని గుడిలోకి దర్శనానికి అయితే వెళ్ళిపోదామంటే ఇక్కడ సైడే ఇవన్నీ నాగప్పలు అయితే ఉన్నాయండి. అంటే ఇటువంటి విగ్రహాలు ఉంటాయి కదా, నాగుల విగ్రహాలు, ఆ విగ్రహాలన్నీ లైన్గా ఉన్నాయి. కానీ గేట్ అయితే వేసేసింది, లాక్ వేసిందండి అక్కడ. బయట నుంచే షూట్ చేశాను నేను. నాగేంద్రుడి మహిమ మామూలుగా ఉండదన్నమాట, చాలా గొప్పగా అయితే ఉంటుందండి. ఇక్కడ కనుక మనం మొక్కుకుని వెళ్ళామంటే కనుక అనుకున్న ప్రతీదీ నెరవేరిపోతుంది. కానీ మొక్కులు చెల్లించడానికి మళ్ళీ మాత్రం తప్పకుండా రావాలి, అదొకటైతే మాత్రం అస్సలు మర్చిపోకూడదు. ఇక్కడ కొబ్బరి నీళ్ళు కొట్టిన తర్వాత ఆ నీళ్ళు అయితే అందరూ నాగేంద్ర విగ్రహాల మీద చల్లుతున్నారు. నేను కూడా అలాగే చల్లాను. నేను ఇక్కడికి వెళ్ళడం అయితే ఫస్ట్ టైం అండి, ఇప్పుడే వెళ్ళాను, ఇంతకు ముందు అయితే అసలు వెళ్ళలేదు. మా ఫ్రెండ్ ఒక అమ్మాయి అయితే ఒకటి రెండు సార్లు అయితే వచ్చిందనమాట. మొత్తం అంతా అందరం కలిసి వచ్చాము. బయట గడపకైతే దండం పెట్టుకుని లోపలికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే తీయకూడదు అన్నారు. ఓకే, వాళ్ళు అన్నది మనం కూడా పాటిద్దాం, ఎందుకని వీడియో అయితే తీయలేదండి. లోపల గుడి లోపల ప్రాంగణం అయితే మాత్రం ఇలా అయితే ఉంది. విగ్రహం అయితే ఎలా ఉంటుందండి, నేను డౌన్లోడ్ చేసి అయితే పెడుతున్నాను మీకు. లోపల విగ్రహం అయితే ఎలా ఉంటుంది, 7 తలలతో సర్పం అయితే ఉంటుందన్నమాట. దర్శనం అయితే చేసుకుని వచ్చి బయట కాసేపు అయితే కూర్చున్నాము. మళ్ళీ ఫోటో తీయబోయే వీడియో ఫోటో రెండు కూడా కలిపి తీస్తారు. ఇంక సర్లే ఓకే ఉంది కదా, క్లిప్పింగ్ అయితే పెట్టేశాను అనమాట. ఇక్కడ మేము ఆవు పాలు అయితే తీసుకెళ్ళాం కదా, లోపలైతే తీసుకోలేదు. బయట కొబ్బరికాయ కొట్టిన తర్వాత మీరు బయటే పోసుకోవాలమ్మా, లోపల తీసుకోమన్నారు. ఇక్కడ చెట్టు దగ్గర నాగుల విగ్రహాలు అయితే ఉన్నాయండి. చెట్టుకైతే కనుక ఇలా ముడుపులు ఎక్కువగా కట్టున్నాయి. ఈ ముడుపుల్లో ఎక్కువగా చిన్న చిన్న ఉయ్యాల్లో ఉన్నాయి సరే, ఇవైతే కట్టి చాలా ఉన్నాయండి. పిల్లలు పుట్టిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక మనం ఇక్కడ మొక్కుకుని ఉయ్యాలు కడితే తప్పకుండా పిల్లలు అయితే పుడతారంట. మీలో ఎవరికైనా కావాలంటే అవసరమైతే తప్పకుండా ఇక్కడికి వచ్చి గుడికి దండం పెట్టుకుని ఇలా ఒక ఉయ్యాలైతే కట్టండి. ఎంతో మనకి ఇది ఉంటేనే కానీ అక్కడికి వచ్చి అంతమంది అన్ని రకాల కట్టరు కదా. చాలా సత్యం అయితే ఉందన్నమాట ఈ దేవత దగ్గర. ఇక్కడైతే కానీ మేము తెచ్చినవన్నీ పూజ అయితే చేసుకునండి. ఆవు పాలు అది కూడా ఇక్కడ విగ్రహాలకే పోసేసాము మేమందరం కూడా. నాకు ఎక్కువగా ఉయ్యాలను చూస్తే కనుక చాలా బాగా అనిపించింది. ఓకే, ఎంతో మహిమ ఉంది కదా, ఎంత మహిమ ఉండబట్టి ఎంతమంది వచ్చి ఇక్కడ ఎలా ముడుపులు కడుతున్నారని అయితే మాత్రం అనిపించింది. అందరం కూడా పూజ అయితే చేసేసుకుని ఇంటికైతే బయలుదేరేటప్పుడు వీడియో తెద్దాం అనుకున్నాను కానీ తీయడానికి అయితే అస్సలు అవ్వలేదు. ఇది ఉన్నదే కదా, వెళ్ళేటప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది, వచ్చేటప్పుడు చాలా నీరసం వచ్చేస్తుంది, ఎక్కడ లేని తలనొప్పి మనకే వచ్చేస్తుంది, ఎక్కడ లేని చిరాకు మనకే వచ్చేస్తుంది. ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోతామని అయితే నాకైతే అనిపిస్తుంది, మీకు కూడా నాలాగనే అనిపిస్తుంది. అనిపిస్తే కనుక కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. వెళ్ళేటప్పుడు ఉన్న ఉత్సాహం ఊపు వచ్చేటప్పుడు అయితే అస్సలు ఉండదు. మా అందరికి కూడా అలాగే అనిపించింది. ఎందుకు హెడేక్ అయితే ఎక్కువ వచ్చేసిందండి. తెల్లవారుజామునే లేచి ఇంటి దగ్గర పనులన్నీ చేసుకుని బయలుదేరి వెళ్ళేటప్పుడు నిద్ర సరిపోక ఎందుకో తలనొప్పిగా కూడా అనిపించింది ఆ రోజు. ఇక్కడైతే అందరం కూడా చక్కగా ఇక్కడే దీపారాధన చేసుకుని అగరవత్తులు అది వెలిగించుకుని ఆవు పాలు అది పోసి మొత్తం అంతా మేము కూడా శ్రావణ మాసంలోనే పాలు అయితే పోసేసినట్లు అనిపించింది అనమాట. అక్కడ మళ్ళీ మరొకసారి చెట్టు దగ్గర అంతా షూట్ చేసి పెడుతున్నాను చూడండి. ఈ ముడుపులు చాలా ఎక్కువ కట్టారు, ఉయ్యాలు చాలా ఎక్కువనే. మీలో ఎవరికైనా పిల్లలు లేకపోతే ఇక్కడికి వచ్చి మొక్కుని తప్పకుండా ఒక ఉయ్యాలైతే కట్టుకోండి. మీ కడుపు పండి ఆ దేవుడు అనుగ్రహం వల్ల మీకు కూడా సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇదైతే మాత్రం సత్యమండి. మేమందరం కూడా ఇలా పక్క వచ్చిన తర్వాత ఇక్కడ కూడా పుట్ట కూడా ఉందన్నమాట. రియల్ పుట్ట ఉంది, పుట్ట నాగేంద్రుడి బొమ్మలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ కూడా నమస్కారం అయితే చేసుకుని మేము వచ్చామన్నమాట. ఇక్కడ పుట్ట రియల్గా పుట్టుంటే పుట్టలో కూడా చాలామంది పాలు పోస్తున్నారు. మేమైతే బయటే పోసాము. ఇక్కడ కూడా కొన్ని పోయాల్సింది కానీ బయటే పోసేసాము. ఇక్కడ దండం పెట్టుకుని మళ్ళీని కుంకుమ అది బొట్టు పెట్టుకుని, పుట్టమట్టి బొట్టు పెట్టుకుంటారు కదా, అలా పెట్టుకుని అయితే మాత్రం బయటకైతే వచ్చేసాము. ఎలా వచ్చిన తర్వాత ఇక్కడైతే భూమిలోనే శివలింగం అయితే ఉందండి. ఇలాగా చాలా బాగా అనిపిస్తుంది. చిన్న టెంపుల్ అనమాట, గుడి దగ్గరే ఉంది. ఇక్కడ ఈ శివుడిని కూడా షూట్ చేసిన తర్వాత పక్కకి వెళ్తే పాండురంగుడి గుడి అయితే ఉందండి. పాండురంగ స్వామి అంటారు కదా, ఆ గుడి అయితే ఉందన్నమాట. ఈ రాతితో కట్టడం అండి ఇదంతా కూడా. ఈ పాండురంగ స్వామి గుడి దగ్గర కూడా దర్శనం చేసుకున్నాం. ఇక్కడ తులసి కోట కూడా ఉంది. ఇవన్నీ అయిన తర్వాత ఇక్కడే పక్కనే అప్పటికే ఇంకా ఆకలి అయితే మొదలైపోయింది మాకు, లేట్ అయింది కదా. ఇంక టిఫిన్ చేద్దామని అయితే అనుకున్నాం. మేము ఎవరం కూడా ఇంటి దగ్గర నుంచి ఏమీ తీసుకెళ్ళలేదు. అక్కడికి వెళ్తే ఏదో తిందామని అయితే మాత్రం అనుకున్నాము. ఇక్కడ ఒగ్గాని బజ్జీ కర్ణాటక ఫేమస్, మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి. ఒగ్గాని బజ్జీ అయితే చేస్తున్నారు. ఆలు బజ్జీ అలాగే మిర్చి బజ్జీ ఇవి రెండు కూడా వేసుకుని చక్కగా మేము టిఫిన్ తినేసి ఇంటికైతే బయలుదేరిపోయాము. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. బాయ్ అండి. Thank you. Thanks for watching.